Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, నేను చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పురుష ద్వేషిణి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ పని చూస్తే విశ్వమిత్రుడిలాగా నువ్వు కూడా స్త్రీ ద్వేషానికి గురి అయ్యావా అని అనుమానం కలుగుతున్నది. శ్రమ తెలియకుండా నీకు విశ్వమిత్రుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శ్రీపురంలో విశ్వమిత్రుడు అనే ధన సంపన్నుడైన యువకుడు ఉండేవాడు. అతను విశాల హృదయము, ఉదార స్వభావము కలవాడు. అతనికి యుక్త వయసు రాకముందే పెద్దలెవరూ మిగలకుండా పోయిన కారణం చేత బంధువులు, స్నేహితులు అతన్ని కనిపెట్టి ఉండి పెళ్లియేడు రాగానే పొరుగుళ్ళో ఒక అందమైన పిల్లను చూసి పెళ్లి చేసి అతన్ని ఒక ఇంటివాణ్ణి చేసి తమ బాధ్యత నిర్వర్తించారు. విశ్వామిత్రుడు భార్య మిత్రవింద అందమైనదే కాని భర్తకు అనుకూలవతి కాదు. ఆమె తన భర్తను చూసి చిరాకు పడుతూనూ చేదరించుకుంటూనూ ఉండేది. అతను దగ్గరికి వస్తేనే ఆమెకు తేళ్లు జర్రెలు పాకినట్టు ప్రవర్తించేది. తన భార్య అందచందాలకు మురిసిపోయిన విశ్వామిత్రుడు మొదట్లో ఆమెకు తల్లిదండ్రులు ఇష్టం లేని సంబంధం చేశారనుకున్నాడు. కానీ అది పొరపాటని ఆమె మాటలలో తేలిపోయింది. ఆమె ద్వేషం తన భర్త మీద మాత్రమే కాదు, మగజాతి అంటేనే ఆమెకు చెప్పరానంత అసహ్యం. మగవాళ్లు ఆడవాళ్ల పాలిట పిశాచాలు. బుద్ధిగల ఏ ఆడది పెళ్లాడరాదు. నేను పెళ్లి వద్దు మొర్రో అంటుంటే వినిపించుకోకుండా మా వాళ్ళు నాకు పెళ్లి చేశారు అన్నది మిత్రవింద ఒకసారి. ఆ మాట విన్నాక విశ్వామిత్రుడికి కొంత ఆశ కలిగింది. మగవాళ్లందరూ భార్యల పట్ల పిశాచాలలాగా ప్రవర్తించరని, తాను తన భార్యను ఎంతైనా సుఖపెట్టగలడు అని తెలిసి వస్తే ఆమె మారుతుంది అనుకున్నాడతను. దాంపత్య సుఖం అనుభవమైన మీదట ఆమె మనస్తత్వం మారుతుంది అన్న ఉద్దేశంతో అతను బలాత్కారంగా ఆమెతో దాంపత్య జీవితం గడిపాడు. కానీ అతని ఆశ ఫలించలేదు. దాంపత్య సుఖం మిత్రవిందను ఏమాత్రమూ మార్చలేకపోయింది. ఆమె అతన్ని పూర్వంలాగే చేదరించుకుంటూనే వచ్చింది. ఇంతలో ఆమె గర్భవతి అయినట్టు రూఢి అయ్యింది. పిల్లలను కని మాతృత్వం అనుభవంలోకి వస్తే ఆమె తప్పక మారుతుంది అనుకున్నాడు విశ్వమిత్రుడు. కాలక్రమాన మిత్రవింద కవల పిల్లలను కన్నది. కాని ఆమెలో ద్వేషభావం తగ్గడానికి బదులు పెరిగిపోయింది. అసలే మొగుడితో రోతపడుతున్న తనకు దిక్కుమాలిన పిల్లలు కూడా దాపురించారని ఆమె వాపోయింది. ఇక విశ్వమిత్రుడికి తన భార్య బాగుపడి అనుకూలవతిగా మారుతుంది అన్న భ్రమ తొలగిపోయింది. అతను భార్యకు గాని మిత్రులకు గాని చెప్పకుండా అడవులను పట్టిపోయాడు. అడవి మార్గంలో విశ్వామిత్రుడికి శతవృద్ధుడైన సిద్ధుడు ఒకడు కనిపించి, నాయనా, నీకు తొందర పని ఏమీ లేకపోతే ఒక్క ఘడియ ఆగు. ఈ లోపల నేను దేహం చాలించబోతున్నాను. నాకు తెలిసిన కామరూప విద్యను నీకు దానం చేస్తాను. అందుకు బదులుగా నా కళేబరానికి దహన సంస్కారాలు చేసి నీ దారిన నువ్వు వెళ్ళు అని కోరాడు. విశ్వామిత్రుడు ఆయనకు దహన సంస్కారం చెయ్యటానికి ఒప్పుకున్నాడు. సిద్ధుడు అతనికి కామరూప విద్యనిచ్చి ప్రాణాలు వదిలాడు. విశ్వామిత్రుడు అక్కడే చితి పేర్చి సిద్ధుడి కళేబరాన్ని దహనం చేస్తూ చితి వద్ద నిలబడి ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతను తిరుగుముఖం పట్టి శ్రీపురానికి వచ్చేశాడు. అతను ఊరు చేరేసరికి చాలా రాత్రి అయ్యింది. అతను తన విద్యతో ఆడదాని రూపం ధరించి తన ఇంటికి ఎదురుగా ఉండే దేవదత్తుడనే యువకుడి ఇంటి తలుపు తట్టాడు. నిద్రాభంగమైన దేవదత్తుడు నిద్రమత్తులో వచ్చి తలుపు తీసి చూసేసరికి అప్సరసలాంటి ఆడది కనిపించగానే అతని నిద్రమత్తు అంతా వదిలిపోయింది. నా పేరు సుమిత్ర, మాది దూరదేశం. నేను నా తల్లిదండ్రుల వెంట ఈ దేశం వస్తుంటే దారిలో దొంగలు మమ్మల్ని దోచుకుని నా తల్లిదండ్రులను చంపేశారు. నేను ఎలాగో ప్రాణాలతో తప్పించుకుని ఇలా వచ్చాను. ఈ రాత్రికి ఆశ్రయం ఇయ్యగలరా అని అడిగాడు స్త్రీ రూపంలో ఉన్న విశ్వామిత్రుడు. అలాగే ఇస్తాను, కానీ రేపు మాత్రం నీకు ఎవరుంటారు? ఎక్కడ కనిపోతావు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండిపో అన్నాడు దేవదత్తుడు. అందుకు సుమిత్ర ఒప్పుకున్నది. మర్నాడు వారిద్దరికీ శాస్త్రోక్తంగా వివాహం అయ్యింది. త్వరలోనే మిత్రవిందకు సుమిత్రకు స్నేహం కలిసింది. సుమిత్రకు మిత్రవింద పిల్లలంటే అమితమైన ఇష్టం. ఎప్పుడూ వాళ్లను ముద్దు చేసి ఆడించేది. ఆ కవల పిల్లలు కూడా తల్లి మీద కన్నా ఎదురింటి సుమిత్ర మీద ఎక్కువ ప్రేమ చూపేవారు. సుమిత్ర తన మొగుణ్ణి గురించి ఆపేక్షగా మాట్లాడటము, పిల్లలంటే ప్రాణం ఇవ్వటము చూసి మిత్రవింద ఆశ్చర్యపడింది. క్రమంగా ఆమెలో ఏదో మార్పు రావటం సుమిత్ర కనిపెడుతూ వచ్చింది. ఆమె ఇప్పుడు తన పిల్లల నుంచి కొంత ఆనందం పొందుతూ వస్తున్నది. ఒకసారి సుమిత్రతో ఆమె, నీ జీవితం పుష్పించిన చెట్టులాగా ఉన్నది, కానీ నా జీవితం మోడు చెట్టు అని నిట్టూర్చింది. అప్పుడు సుమిత్ర, అన్నట్టు అడుగుదామని మరిచిపోతున్నాను, నీ పిల్లల తండ్రి ఏ దేశం వెళ్ళాడు, ఎప్పుడు తిరిగి వస్తాడు అని అడిగింది. వెంటనే మిత్రవింద కళ్ళనీళ్లు పెట్టుకుని, నా వంటి ఎండుకట్టెతో ప్రాణం విసికి ఆయన ఇల్లు విడిచిపోయారు, ఇంక వచ్చేదేమిటి అన్నది.
తన భార్య మనసు పూర్తిగా మారిందని నమ్మకం కుదిరినాక సుమిత్రగా ఉన్న విశ్వామిత్రుడు తన కామరూప విద్యతో తిరిగి మామూలు మనిషి అయ్యి తనకు జరిగిందంతా చెప్పి, ఆడదానికి భర్త సుఖము, పిల్లల మీది ప్రేమ అంతులేని ఆనందం ఇస్తాయని స్వానుభవంతో తెలుసుకున్నాను అని అన్నాడు. మిత్రవింద ఆనంద భాష్పాలు రాలుస్తూ అతని కాళ్ల మీద పడి, అందరూ ఆడవాళ్లు నాలాగా ఉంటారని ఎందుకు అనుకున్నారు? నా మూలంగా మీరు అడవులు పట్టిపోకుండా మరొకతను పెళ్లాడి ఉంటే మీకు చాలా కష్టాలు తప్పేవి అని అన్నది. లేదు లేదు, ఇంకొకతను పెళ్లాడాలి అనుకుంటే అడవులకెందుకు పోతాను? నేను ఆ పని చేయటానికి కారణం నువ్వు కాదు, నిన్ను మార్చలేకపోయినందుకు నాలో కలిగిన విరక్తి. నేను భార్యగా కోరింది నిన్నే, కానీ నువ్వు ఉండిన విధంగా కాదు అని అన్నాడు విశ్వామిత్రుడు. అటు తరువాత వారిద్దరూ చాలా అన్యోన్యంగా జీవించారు. మిత్రవింద తన వంటి అదృష్టవంతురాలు ప్రపంచంలో మరొకత ఉండదు అనుకున్నది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సృష్టిలో ఎన్నో ఆనందమయ రూపాలు ఉండగా విశ్వామిత్రుడు ఏరు కోరి స్త్రీ రూపం ఎందుకు ధరించాడు? ధరించినవాడు తన ఇంటి సమీపానికి ఎందుకు వచ్చాడు? పురుషులలో కొత్తగా మంచి ఏమీ చూడకుండానే మిత్రవింద తన పురుష ద్వేషాన్ని ఎలా మార్చుకున్నది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్త్రీ పురుషులు ఒకే జీవితంలో భాగస్వాములు. వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకోవటానికి కారణం కూడా వారి ఉమ్మడి జీవితమే. ఆ జీవితంలో ఎలాంటి లోపమూ లేనప్పుడు స్త్రీకి పురుష ద్వేషము, పురుషుడికి స్త్రీ ద్వేషము రాదు. మిత్రవింద పురుష ద్వేషిణి అనటం పొరపాటు. ఆమె స్త్రీ ద్వేషిణి కూడాను. అందుకే ఆమెకు వివాహం అంటే ఇష్టం లేదు. స్త్రీలకు సహజంగా ఇష్టమయ్యే దాంపత్య జీవితం అంటేను మాతృత్వం అంటేనూ ఇష్టం లేదు. ఆమెలో స్త్రీ ద్వేషం ఉన్నదని తెలియక విశ్వామిత్రుడు ఆమెను స్త్రీగా ఆనందపరచాలని చూసి విఫలుడయ్యాడు. స్త్రీకి సహజంగా పురుష ద్వేషం ఉంటుందో ఉండదో చూడటానికే అతను స్త్రీ రూపం ధరించాడు. స్త్రీ జీవితంలో ఆనందం ఉండే పక్షంలో దాన్ని తన భార్య చూడగలందులకు అతను తన ఇంటి ప్రాంతానికే వచ్చాడు. స్త్రీకి సహజంగా భర్తపైన పిల్లలపైన ద్వేషం ఉండదని అతనికి తెలిసింది. మిత్రవిందలో కలిగిన పరివర్తన కూడా స్త్రీ ద్వేషం పోవటం ద్వారానే జరిగింది. ఆమె సుమిత్రను చూసి స్త్రీ జీవితం మీద రోత పోగొట్టుకున్నది. ఆమెలో స్త్రీ ద్వేషం పోగానే పురుష ద్వేషం కూడా పోయిందని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.